జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీరందరూ కాదండి, మనమందరం కూడా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఐశ్వర్యంతో ఉండాలి అని అంటే మనకి ఎవరి అనుగ్రహం కావాలి, అలాగే రేపు వచ్చే అమావాస్య రోజునాడు ఏం చేస్తే మనకున్న కష్టాలన్నీ పోయి సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం అన్నది మీకు నేను చెప్తాను. అలాగే చాలామంది అడుగుతున్నారు, అమ్మ హైదరాబాద్ రావట్లేదమ్మా అనేసి. నేను 9వ నెలలో వద్దాం అనుకున్నానమ్మా, కాకపోతే ఒక పక్కన యాత్రలో, మీ అందరికీ తెలిసిన విషయమే, యాత్రలో తర్వాత కొంచెం సిక్ అవడం, తర్వాత కొన్ని ఇంట్లో పనుల వల్ల నేను రాలేకపోతున్నాను. మీకు ఖచ్చితంగా రేపు 10వ నెలలో అంటే అక్టోబర్లో అయితే మాత్రం ఖచ్చితంగా నేను వస్తాను. ఎందుకంటే మనకి నవరాత్రులు ఇవి అయిపోతాయి, స్వామివారి ఉత్సవాలు అన్నీ అయిపోతాయి కాబట్టి ప్రశాంతంగా నేను అక్టోబర్లో వస్తాను. సరే, మనం అందరం కూడానండి ఒక రకంగా చెప్పాలంటే భూమి మీద ఉన్నంత వరకు మనము మన పిల్లలు అందరం కూడా సంతోషంగా ఉండాలి అని అంటే పితృదేవతల అనుగ్రహం కావాలంట. కాబట్టి మనకి బిడ్డల్ని ఇవ్వాలన్నా, లేదంటే సంపదలు ఇవ్వాలన్నా, మనకు అప్పులు తీరాలన్నా, ఏం చెయ్యాలన్నా కూడా మనం అంతా ఎందుకు సుఖంగా సంతోషంగా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకుని సమృద్ధిగా ఉండాలి అని అనుకుంటే గనక పితృదేవతల అనుగ్రహం కావాలంట. పితృదేవతలు అంటే మనకి గతించిన వాళ్ళు కాదండి, అంటే మన తల్లో తండ్రో లేకపోతే మాంగారో ఇలాగని అనుకుంటాం కదా, వీళ్ళకి అధిదేవతలు ఉంటారంట. వాళ్ళని మెప్పించాలి మనం. అయితే వాళ్ళని మెప్పించటానికి కూడా ఒక కథ చెప్తారు పురాణాల్లో. ఈ చూడండి, భాద్రపద మాసంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత నుంచి భాద్రపద అమావాస్య వరకు కూడా ఈ 15 రోజులు కూడా మహాలయ పక్షాలు పితృదేవతలకి మీరు ఏదైనా పెట్టుకోండర్రా, పెట్టుకున్నట్టయితే మీ జీవితాలు తరిస్తాయి అనేసి సాక్షాత్తు విష్ణుమూర్తే చెప్పారంట. కాబట్టి ఈ 15 రోజుల్లో మనం ఎవరికైనా మన గతించిన వాళ్ళ పేర్ల మీద మనం తర్పణాలు ఇచ్చినా, తర్వాత ఎవరికైనా అదేంటి వాళ్ళకి పిండ ప్రదానాలు చేసినా, తర్వాత ఇంకొకటి ఏంటంటే బ్రాహ్మలకి స్వయం పాకం గనక ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మనం వృద్ధిలోకి వెళ్ళటం అనేది ఉంటుంది. సరే, మీకు నాకు కుదరక ఈ 15 రోజుల్లో మీరు ఏం చేసుకోవాలి ఏంటన్నది నేను చెప్పలేదు. కానీ ఈ 15 రోజుల్లో చేసినా చెయ్యకపోయినా అమావాస్య రోజునాడు గనక చేసినట్టయితే అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎంతో అదృష్టాన్ని మనం పొందగలుగుతాం. సరే, ఏం చెయ్యాలి అని అంటే మీరు రేపటి అమావాస్య కోసం 2 వీడియోస్ చేస్తాను నేను. అంటే ఉదయం మీరు పెద్దల కోసం ఏం చెయ్యాలని, సాయంత్రం మనల్ని భగవంతుడు అనుగ్రహించమని లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కావాలని మనం చేసుకుందాం. 2 వీడియోస్ చేస్తాను. తర్వాత తెల్లారి నుంచి మనకి శరన్నవరాత్రులు అమ్మకి మొదలు. మొత్తం ప్రపంచం అంతా కూడా అమ్మని ఆరాధిస్తూ ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడికి వెళ్ళినా సంతోషకరమైన వాతావరణం కనిపిస్తుంటది. దీంతో పాటు మనకు వచ్చేటప్పటికి బ్రహ్మోత్సవాలు 23వ తారీఖున బ్రహ్మోత్సవాలు అంకురార్పణ చేస్తారు. అక్కడ నుంచి 24 పెద్ద శేష వాహనంతో ధ్వజారోహణంతో ఇక్కడ నుంచి మనకి పెద్ద తిరుపతిలో బ్రహ్మోత్సవాలు మొదలైపోతాయి. అయితే మనకు మొదలు అంటే మనకు అమావాస్య రోజు నాడు ఏం చెయ్యాలి అని అంటే గనక ఒక పని చెయ్యండి ఖచ్చితంగా. ఒకడు అంటే నేను ఇలా అంటున్నానని కాదు, మా అత్తగారి మీద కోపం ఉందో మా మామగారి మీద కోపం ఉందో నేను చెయ్యనని అనకండి. ఎందుకంటే మనం సంతోషంగా అప్పులు లేకుండా ఆనందంగా జీవించాలి అంటే రేపు అమావాస్య రోజు నాడు ఏం చేస్తారంటే ఎవరికైనా ఇద్దరు బ్రాహ్మలకి స్వయం పాకం దానం ఇవ్వండి. స్వయం పాకం అంటే ఏంటి అంటే కొన్ని కొన్ని వస్తువులు పెడతారమ్మా, అలాంటి ఏమీ కాకుండా మంచిగా స్వయం పాకం పెట్టాలి అని అంటే ఎవరికైనా ఇవ్వాలి అని అంటే అన్ని అన్ని బియ్యం అలా కాకుండా ఖచ్చితంగా నేను చెప్పినట్టు చెయ్యండి. మీరు వచ్చే సంవత్సరానికి చాలా మట్టుకి మార్పును చూస్తారు. ఏంటంటే మీరు ఒక కేజీ పావు బియ్యం అంటే ఇద్దరికి ఇస్తున్నారు కదా, ఒకళ్ళకి కేజీ పావు ఒకళ్ళకి కేజీ పావు. పోనీ నేను ఇద్దరికి ఇవ్వలేనమ్మా అంటే ఒక్కళ్ళకైనా ఇవ్వండి అమ్మా, ఏం పర్వాలేదు, ఓకేనా, ఇద్దరికి ఇస్తే మంచిది అనేసి చెప్తున్నాను. అయితే కేజీ పావు బియ్యం, ఇందులోకి కావలసిన వస్తువులు చెప్తున్నా. కేజీ పావు బియ్యం, తర్వాత ఒక పావు కేజీ పెసరపప్పు, ఒక పావు కేజీ కందిపప్పు, ఒక పావు కేజీ మినపప్పు, బెల్లం ఒక కేజీ కానీ పావు కేజీ కానీ బెల్లం. తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే ఇందులోకి వచ్చేటప్పటికి ఉప్పు బ్రాహ్మలు తీసుకుంటానంటే పెట్టండి, లేకపోతే లేదు. తర్వాత చింతపండు పెట్టండి, తర్వాత ఎండుమిరపకాయలు పెట్టండి, తర్వాత ఆవాలు వేయండి. ఆవాలు కూడా కొన్ని ప్యాకెట్లు, అదంటే ఒక 25 గ్రాములు ఒక 50 గ్రాములు అందులో వేయండి. తర్వాత పచ్చిమిరపకాయలు, తోటకూర, తర్వాత మీకు వచ్చేటప్పటికి కాకరకాయలు చాలా ఇష్టం అంటండి, పితృదేవతలకు పెడతారంట కాకరకాయలు, బీరకాయలు. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే చామదుంపలు. చామదుంపలైనా తీపి కందని ఉంటుంది, పోనీ తీపి కంద గురించి వదిలేసి చామదుంపలు వేయండి. ఇవన్నీ వేస్తారంటే ఒక్కొక్క అర కేజీయో మీకు ఓపుకుంటూ ఒక కేజీయో వేయండి, అంతేగాని నాలుగేసి నాలుగేసి అలా వేయకండి అమ్మ. వాళ్ళు వండుకుంటే చక్కగా సంతోషంగా వండుకునేటట్టు ఉండాలి. వీటితో పాటు మీరు ఎంతో కొంత దక్షిణ అంటే ఎంతో కొంత దక్షిణ అని అంటే ఒక 11 రూపాయలు ఎలా కాకుండా ఇంచుమించుగా ఒక 100 రూపాయల పైన ఎంతో కొంత చిల్లర నాణెంతో పెట్టి అప్పుడు మీరు ఏం చేస్తారంటే అందులో మనం మీకు చూడండి, ఎవరికైనా దానం ఇచ్చేటప్పుడు అంటండి తులసి దళం పెడితే మంచిదంట. తులసి దళం ఎందుకు పెట్టాలి అని అంటే అక్కడ భగవంతుడు తృప్తి చెందుతాడంట, అంటే పితృదేవతలు కూడా తృప్తి చెందుతారు. కాబట్టి ఒక తులసి దళాన్ని పెట్టండి. ఈ మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే రుక్మిణీదేవి అదంటే సత్యభామ శ్రీకృష్ణుడు నావాడనేసి గెలుచుకుంటం కోసం తులాభారం తోస్తుంది చూసారా. అప్పుడు చూసారా ఈవిడి అహంకారంతో నావాడు, నేనంటే ఇష్టం, నా దగ్గర ఇన్ని నగలున్నాయని ఈ తల్లి అంటే, ఆ తల్లి నా దగ్గర కేవలం భక్తి ప్రేమ ఒక రకంగా చెప్పాలంటే స్వామి అంటే నాకు ఆయన పాదాలు, ఆయన అంటే భక్తి తప్ప ఇంకోటి ఏమీ లేదు, ఆయనకి ఇష్టమైన ఈ తులసి దళాన్నే వేస్తున్నాననేసి కళ్ళకద్దుకుని రుక్మిణీదేవి మనసు ఇదేంటి హృదయానికి తాకించి ఆ ఎప్పుడైతే ఆ తులాభారంలో వేస్తే ఆ స్వామి చక్కగా తూగిపోతారంట. కాబట్టి ఇందులో ఏం చేస్తారంటే ఒక తులసి దళాన్ని పెట్టి మీరు బ్రాహ్మలకి దానం ఇవ్వండి. మీ పితృదేవతల పేర్లు ఉంటే చెప్పండి, లేదు అని అనుకుంటే గనక మీరు ఆయనే క్రమం చదివేస్తారు, ఇచ్చేసేయండి. ఇలాగా మీరు ఉదయం చెయ్యండి. ఉదయం చేస్తారు కదా, చేసిన తర్వాత ఒక రకంగా చెప్పాలి అని అంటే ఎవరికైనా మంచినీళ్ళు, పితృదేవతలకంటండి నీళ్లు అంటే తర్పణాలు అంటే మనం నీళ్ళే ఇస్తాం కదా, ఎవరికైనా నీళ్లు కానీ మజ్జిగ కానీ ఎవరికైనా దానం చెయ్యండి చాలు. ఇక్కడికి ఉదయం మీరు అమావాస్య ఎప్పుడు వచ్చింది మనకి 21/9/2025 ఆదివారం రోజు నాడు ఉదయం చెయ్యండి. ఎప్పుడు చేస్తారంటే 12 లోపులో చేసేయండి. మీరు ఉదయం నుంచి ఏ టైంలో అయినా పర్వాలేదు, 12, 11 లోపులో చేసేసుకోండి. ఇలా గనక చేసుకున్నట్టయితే చూడండి మీ జీవితంలో ఎంతటి మార్పు వస్తుందో. తర్వాత ఇంకొకటి ఏంటంటే సాయంత్రం వచ్చేటప్పటికి ఇంకా ఇంకా అదృష్టం అండి మనకి. ఇక్కడ నుంచి భాద్రపద మాసం అమావాస్య వెళ్ళిన తర్వాత ఆశ్వీజ మాసం మనకు మొదలైపోతుంది కదా. తర్వాత లక్ష్మీనారాయణల అనుగ్రహం ఎలా కలగాలి అన్నది సాయంత్రం అమావాస్య పూజలో మీ అందరికీ నేను చెప్తాను. చాలా విశేషంగా చేసుకోండి. అలాగే ఇంకొకటి ఏంటంటే చాలా మంది చెప్తున్నారు, అమ్మా ఎక్కడికి వెళ్ళినా సరే అమావాస్య పూజ చేశాక చాలా బాగుందమ్మా, పౌర్ణములు చేశాక ఇంకా బాగుందమ్మా అనేసి వాళ్ళు చెబుతుంటే నాకు నిజంగా ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఏం లేదండి, మనం భూమి మీదకి వచ్చిన తర్వాత ఎవరికైనా కొద్దో గొప్ప ఉపయోగపడ్డాం అనుకోండి, మన మంచి మాటల ద్వారా వాళ్ళు కనుక వృద్ధిలోకి వచ్చారనుకోండి చాలు. కాబట్టి నెక్స్ట్ సాయంత్రం మనం ఏం చేయాలి అన్నది కూడా నేను చెప్తాను. జై శ్రీమన్నారాయణ.